మిథున దేవా విషయంలో ఇంకా పురుషోత్తం అయితే ఇంకా తన గురించి దేవాని అల్లుడుగా ఒప్పుకుంటాడు అని చెప్పనని తను అనుకున్న మా అన్న అన్నటివన్నీ తనైతే ఇంకా పురుషోత్తం అయితే తను ఇంక రివర్స్ అయిపోతాడు. తను ఒక రౌడీ, తనని ప్రేమించ తనని పెళ్లి చేసుకుంది, ఇంకా ఆ పెళ్లికే కట్టుబడి ఉంది నా కూతురు అని చెప్పని, ఒకవేళ వాళ్ళిద్దరు వెళ్తున్నా ఒక రౌడీ పక్కన ఎంత మంచి అమ్మాయి వెళ్తుందని చెప్పని అంటు అంటారే కానీ అతను మంచివాడు అని చెప్పని అనరు కదా అని చెప్పని అంటూ ఉంటే, ఇంకా త్రిపుర అయితే నేను అనుకున్న ప్లాన్ కంటే మా మామయ్య ఇంకా మంచి ప్లాన్ చేస్తున్నాడు, ఆ దేవాగాన్ని రౌడీ అని చెప్పని అందరికీ పరిచయం చేస్తున్నాడు అని చెప్పనని చాలా సంతోషపడుతుంది. ఒక పక్క మిథున వాళ్ళ అమ్మ కూడా తను ఏంటండి మీరు మాట్లాడేది, దేవా గురించి ఇన్ని రోజుల నుంచి మీరు చూస్తూనే ఉన్నారు కదా, తనలో ఏ రోజు నీకు మీకు మార్పు కనిపించలేదని చెప్పని అన్నా కానీ తనైతే మాత్రం ఇంకా అలాగే మాట్లాడుతుంటాడు. ఇంకా సత్యమూర్తి అలాగే సూర్యకాంతం అందరూ అయితే ఇంకా దేవా గురించి ఇలా చెప్తున్నాడు ఏంటా అని చెప్పి ఆశ్చర్యపోతారు. కానీ అక్కడే లాస్ట్లో ఆఖరిలో ట్విస్ట్ ఇస్తాడనమాట. అంత రౌడీని దే మిథున తన ప్రేమతోనే దేవాని మార్చుకుంది అని చెప్పని అనంగానే ఇంకా అటు ఆదిత్యకు కానీ ఇటు త్రిపురకు కానీ సూర్యకాంతం కానీ అందరికీ అయితే ఇంకా దిమ్మ తిరిగిపోద్ది. అప్పుడు ఇంక తను చెప్ చెప్పే ఒక్కొక్క మాటకి ఏ భార్య అయినా తన భర్త గురించి గొప్పగా చెప్తుందో లేదో తెలియదు కానీ నా కూతురు మాత్రం అంత రౌడీ అయినా తనని మార్చుకొని తన భర్త మంచివాడు అని చెప్తుంది అనేటప్పటికీ ఇంకా మిథునకు కూడా షాక్ అనమాట. మా నాన్నైనా నాకు చెప్పేదని. అప్పుడు వాళ్ళిద్దరిని పిలిచి స్టేజ్ మీదకి నా కూతురు నా అల్లుడుగా నేను ఒప్పుకుంటున్నాను ఈ దేవానని చెప్పని ఇంక అందరి ముందు అనౌన్స్మెంట్ చేసేటప్పటికి ఇంకా ఆదిత్య మొహం అయితే చూడాలి.